Hello guys, welcome to Pink Rabbit YouTube channel. అందరు బాగున్నారు కదండి. అండ్ ఇవాళైతే మేము వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన డెకరేషన్ అండ్ అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నామండి. And before getting into video, మీలో ఎవరైనా ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పింక్ ర్యాబిట్ ఛానల్ని. అండ్ మేము శారీతో వేద్దాం అనుకున్నాం, కానీ మాకు I mean just ప్లాన్డ్గా చేయలేదండి. ఏదో చేద్దాము, ట్రై చేద్దాము, ఈ బ్లౌజ్ పీసెస్తోనే శారీలు అనేది కట్టేసాము. బట్ అవి ఒక పీస్ కాదు, 2 పీసెస్ కింద చేసి శారీ అనేది వేసామన్నమాట అమ్మవారికి. ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవ్వంగానే వరలక్ష్మి వ్రతం అని అందరూ పూజలు, ఇంకా అమ్మవారి అలంకరణలు, నైవేద్యాలు, ఇంక ఇవన్నీ ఇంకా తెలుసు కదండి అందరికీ, ఇంకొక ఆనవాయితీ కింద వస్తూ ఉంటుంది. సో మేము కొంచెం ముందుగా ఈ వీడియో వేస్తున్నాం అనమాట. అంటే శ్రావణ మాసం అనే కాదు, మేము మామూలుగా ఫ్రైడేస్ కూడా కలశం పెట్టుకొని ఇలా చేస్తూ ఉంటాం అనమాట. తీరిక ఉన్నప్పుడల్లా అమ్మవారికి చాలా బాగా అనిపిస్తుంది మాకు, అలా చేసుకోవాలా అని ఇష్టం అనమాట చేసుకోవడం. సో మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కదా అని చెప్పేసి చేసాం ఈ వీడియో. తను ఆల్రెడీ మీషోలో కొన్ని జ్యువెలరీ షాపింగ్ చేసింది కదండి, ఆల్రెడీ అవి షార్ట్స్లో పెట్టాము మేము. అండ్ దాన్ని లింక్స్ కూడా పెట్టాము, మీకు ఎవరికైనా కావాలన్నా కూడా ఆ లింక్స్ త్రూ ప్లేస్ చేసుకోవచ్చు ఆర్డర్స్. అండ్ మేము ఆ జ్యువెలరీతో ఇవి అమ్మవారిని అనేది డెకరేట్ చేస్తున్నాము, బాగా అలంకరించాము. బట్ ఇంకా కొన్ని థింగ్స్ అయితే మిస్సింగ్ ఉన్నాయి. బట్ మినిమంగా సింపుల్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా క్యూట్గా ఉన్నారు అమ్మవారు, చాలా కళ ఉంది. And please do share, like and subscribe అండి. Thanks for watching. Bye.